megastar chiranjeevi గారు ఆగస్టు 22వ తారీఖు ఆయన పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు హడావుడిలో ఆయన చాలా బిజీగా ఉన్నారు. ఆయన తిరుపతి వెళ్ళటం, తిరుపతిలో స్వామివారిని దర్శించుకోవటం, అక్కడ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారి ఇంట్లో ఆయన పుట్టినరోజు కేక్ కట్ చేయటం, ఆ కార్యక్రమాల్లో ఆయన బిజీగా ఉన్నారు. సహజంగా ఏంటంటే దేశ విదేశాల్లో కూడా ఆయన పుట్టినరోజును చేసుకుంటారు. కోట్లాది మందికి అభిమాన హీరో కాబట్టి ఆయన యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ ఒక దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక సినీ జర్నలిస్ట్ సుబ్బారావు గారు ఆయన పేరు. ఆయన యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అని ఒక డిసీజ్తో హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆయనకి ఏంటంటే హెల్త్ కార్డు ఉంది. హెల్త్ కార్డు ఉపయోగపడుతుంది కదా, హెల్త్ కార్డు ద్వారానే క్లెయిమ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు అనే ఉద్దేశంతోనే ఆయన హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆయన దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ హాస్పిటల్లో సబ్మిట్ చేశారు. కాకపోతే ఏంటంటే ఆయనకి 3 నెలల ముందు డయాబెటిక్ పేషెంట్గా ఆయన నిర్ధారించారు. దానికి ఏవో ట్యాబ్లెట్స్ ఇచ్చారు, అవి వాడుకుంటే తగ్గిపోతుందని చెప్పారు. అయితే ఏంటంటే సర్జరీ చేసిన తర్వాత ఆ క్లెయిమ్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. కారణం ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్కి అవకాశం ఉండదు కాబట్టి మీరు బిల్లు కట్టేసి వెళ్ళిపోవాల్సిందే అని. దానిపైన ఆయన ఎంత ప్రయత్నం చేసినా ఆయనకు సంబంధించినటువంటి ప్రెస్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఇన్వాల్వ్ అయినా కూడా ఏ పరిస్థితిలో కూడా అమౌంట్ పే చేయాల్సిందే, క్లెయిమ్ యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ పరిస్థితుల్లో ఆయనకేమీ పాలుపోక ఒక మెసేజ్ megastar chiranjeevi గారికి పెట్టారు. ఇట్లా నేను హాస్పిటల్లో ఉన్నాను, ఇలా ట్రీట్మెంట్ అయింది, అనుకోకుండా ఈ హాస్పిటల్ క్లెయిమ్ రిజెక్ట్ అయిపోయింది, నా ఇన్సూరెన్స్ హెల్త్ కార్డు పనిచేయటం లేదు, హాస్పిటల్ నుంచి ఇప్పుడు డిశ్చార్జ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి, ఏం చేయాలో తోయటం లేదు అని చెప్పి ఒక మెసేజ్ పెట్టారు. సహజంగానే ఏంటంటే బర్త్డే మామూలుగా సామాన్యులు బర్త్డే చేసుకుంటేనే చాలా బిజీగా ఉంటారు. అట్లాంటిది ఒక మెగాస్టార్ ఆయన బర్త్డే రోజు ఆయన హడావుడిలో ఉన్న ఒక గంటలో ఆయనకి రిప్లై ఇచ్చారు. నేను ఒక మనిషిని పంపిస్తున్నాను ఆ హాస్పిటల్ దగ్గరికి, మీరు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోండి, ఆ హెల్త్ కార్డులు ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్లు వాటన్నిటి గురించి మీరేం ఆలోచించొద్దు, ప్రశాంతంగా మీరు ఇంటికి వెళ్ళిపోండి, ఆ సంగతి ఏంటో నేను చూసుకుంటానని చెప్పి ఆ హాస్పిటల్కి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం కూడా చిరంజీవి గారు సెటిల్ చేసినటువంటి పరిస్థితి. ఆయనంతటా ఆయన సుబ్బారావు గారు వచ్చి చెప్తే తప్ప ఇది ఎవరికి తెలియదు. ఎప్పుడు కూడా చిరంజీవి గారు సహాయం చేస్తారు కానీ ఆయన కుడి చేతితో చేసే సహాయం ఎడం చేతికి కూడా తెలియనీరు. ఆయన ఎప్పుడూ నేను ఈ సహాయం చేశా, ఆ సహాయం చేశా, నేను అంతమందికి ఉపయోగపడ్డా, ఎంతమందికి ఉపయోగపడ్డా ఏ రోజు చెప్పరు. కానీ ఎవరు కష్టాల్లో ఉన్నారన్నా వాళ్ళకి సహాయం చేసేటువంటి గుణం ఆయన వ్యక్తిత్వం, అంత గొప్ప వ్యక్తిత్వం. ఆయన్ని సైతం ఎందుకు పనికిరానటువంటి చిల్లరగాళ్ళు కూడా ఆయన పైన విమర్శలు చేస్తూ ఉంటారు. ఆయన వ్యక్తిత్వం ముందు ఎవరైనా కూడా దిగదొడిపే కదా. అంత గొప్ప వ్యక్తిత్వం. ఒకళ్ళు కాదుగా, ఎంతోమందికి. మొన్న ఈ మధ్య కేరళలో వరదలు వచ్చినాయంటే కోటి రూపాయలు సహాయం చేశారు. ఎక్కడ ఎవరి కష్టాల్లో ఉన్నా తెలుగు రాష్ట్రాల కష్టాల్లో ఉంటే సహాయపడతారు, రైతుల కష్టాల్లో ఉంటే సహాయపడతారు, సినీ కార్మికులు సినిమా వాళ్ళకి సంబంధించి ఏదైనా కష్టం వచ్చిందంటే వాళ్ళు అడగకుండానే ఆయన అండగా నిలబడేటువంటి వ్యక్తి. అంత గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. ఆయనంతటా ఆయన వచ్చి ఆ సుబ్బారావు గారు దాస ప్రభు గారితో ఆ మీడియాతో ఈ విషయాన్ని షేర్ చేసుకుంటే తప్ప, పబ్లిక్ ఆయన అనౌన్స్ చేస్తే తప్ప తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి సహాయాలు ఎన్ని చేస్తుంటాడు ఆయన. ఏదేమైనా మెగాస్టార్ అనేది megastar, always megastar, hats off to megastar.